వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై పార్లమెంటు రగడ. వక్ఫ్ బోర్డు చట్టంలో కీలక మార్పులు తెచ్చే దిశగా రూపొందించిన సవరణ బిల్లు గురువారం లోక్సభ ముందుకొచ్చింది. దీనిపై విపక్షాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో బిల్లు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపుతామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. పార్లమెంట్ సమావేశంలో భాగంగా కిరణ్ రిజిజు గురువారం దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టారు. అనంతరం దీనిపై చర్చ సభలో చర్చ ప్రారంభించారు. ఈ సందర్భంగా విపక్ష నేతలు మాట్లాడుతూ కేంద్రంపై ధ్వజమెత్తారు. ఈ బిల్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, మతపరమైన విభజనకు దారితీస్తుందని కాంగ్రెస్ దీన్ని ఖండించింది. ముస్లింల హక్కులను లాక్కునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, దీన్ని తాము అంగీకరించలేదని విపక్ష నేతల భగ్గుమన. అయితే విపక్షాల ఆరోపణలు కిరణ్ రిజిజు తోసిపుచ్చారు. సచార్ కమిటీ నివేదిక మేరకు బిల్లును రూపొందించమంటారు. గతంలో పివి మన మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో రెండు వేల ఐదులో సచార్ కమిషన్ వేసింది. దాని సిఫారసుల మేరకే నేను చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. అయితే విపక్షాల ఆరోపణలు కిరణ్ రిజిజు తోసిపుచ్చారు. సచార్ కమిటీ నివేదిక మేరకు బిల్లును రూపొందించాం, బిల్లుపై దేశవ్యాప్తంగా సంప్రదింపులు జరిపాం. దీనివల్ల మతపరమైన స్వేచ్ఛకు ఆటంకం ఉండదు, ఇతరుల హక్కులను హరిస్తుందనే ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఇప్పటి వరకు హక్కులు పొందని వారికి దీంతో ప్రయోజనం చేకూరుతుందని వక్ఫ్ బోర్డులను మాఫియా ఆక్రమించిందని చాలామంది ఎంపీలే చెప్పారు. కొందరు ఎంపీలు వ్యక్తిగతంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తున్నట్టు తెలిపారు. కొన్ని పార్టీలు సిద్ధాంతపరంగా మద్దతు ఇవ్వలేమని చెప్పాయి. వక్ఫ్ బోర్డులో వివిధ మతాల సభ్యులు ఉండాలని మేము చెప్పట్లేదు. పార్ వక్ఫ్ బోర్డులో వివిధ మతాల సభ్యులు ఉండాలని మేము చెప్పట్లేదు. పార్లమెంటు సభ్యుడు మాత్రమే బోర్డులో ఉండాలంటున్నాం అని కేంద్ర మంత్రి వివరించారు. అయితే విపక్షాల అభ్యంతరాల నేపథ్యంలో ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ పంపనున్నట్టు రిజిజు వెల్లడించారు. వక్ఫ్ పాలకులు మరింత పారదర్శకత, జవాబుదారీతనం పెంచుతూ పాలన మహిళల భాగస్వామ్యం తప్పనిసరి. దీంట్లో కూడా మహిళల భాగస్వామ్యం ఉండాలంటున్నారు. ఈ విధంగా ఈ కొత్త బిల్లును కేంద్రం తీసుకొచ్చి ఈ మేరకు పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి వక్ఫ్ బోర్డు చట్టంలో దాదాపు నలభై సవరణలు చోటు చేస్తున్నాయి. ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ల మేరకు ఈ మార్పులు చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. కొత్త బిల్లు అమల్లోకి వస్తే జిల్లా కలెక్టర్ రూపొందించిన వాస్తవ అంచనాల విలువల మేరకు వక్ఫ్ బోర్డు తమ ఆస్తులను తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. భాజపా సర్కారు ఎప్పటి నుంచి ఈ సవరణ గురించి ఆలోచిస్తుందని, ఇది సరైన నిర్ణయం కాదని All India Muslim Personal Law Board ఇదివరకే ఈ బిల్లును వ్యతిరేకించింది. ఈ క్రమంలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై పార్లమెంట్లో చర్చ సందర్భంగా రచ్చరచ్చ అయింది. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ప్రతిపక్ష ఇండియా కూటమి వ్యతిరేకించింది. వక్ఫ్ బోర్డులో కేంద్రం జోక్యంపై ఎంఐఎం తీవ్ర అభ్యంతరం చేసింది. కేంద్రం చేసిన సవరణను ఇండియా కూటమి సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో వక్ఫ్ బోర్డును బిల్లును జేపీసీగా అప్పగించింది కేంద్రం. వక్ఫ్ బోర్డు సవరణ రెండు వేల ఇరవై నాలుగు ఆస్తి నిర్వహణ వక్ఫ్ అధికారులను పరిమితం చేయడం, ప్రభుత్వ పర్యవేక్షణ పెంచడం ఈ సవరణ బిల్లు లక్ష్యం. మూల్యాంకనం కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వక్ఫ్ ఆస్తులను తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. చట్టం ప్రారంభానికి ముందు లేదా తర్వాత వక్ఫ్ ఆస్తులుగా గుర్తించిన ప్రభుత్వ ఆస్తులు వక్ఫ్ ఆస్తులుగా పరిగణించబడవు. జిల్లా కలెక్టర్ ఆస్తి హక్కు లేదా ప్రభుత్వ భూమి నిర్ణయిస్తాయి. వారి ఆధారంగా అంతిమంగా ఉంటుంది. కలెక్టర్ రెవెన్యూ రికార్డులు అప్డేట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇస్తారు. కలెక్టర్ నివేదిక అందే వరకు వక్ఫ్ ఆస్తులు గుర్తించరు. వక్ఫ్ బోర్డు నిర్ణయాలకు సంబంధించిన వివాదాలు ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించు. మౌఖిక ప్రకటన ఆధారంగా ఆస్తిని వక్ఫ్ పరిగణించే నిబంధన బిల్లు తొలగిస్తుంది. చాలా డేంజరస్ ఇది. మౌఖిక ప్రకటనల ఆధారంగా వస్తును ఆస్తిని వక్ఫ్ బోర్డుగా పరిగణించే నిబంధన బిల్లును తొలగిస్తుంది. Come a controller controller auditor general of India దస్తావేజుల ద్వారా దేవుని పేరు మీద ధార్మిక ప్రయోజనాల కోసం అంకితం చేయబడిన స్థిరాస్తులను సూచిస్తుంది. ఇది అధికారిక డాక్యుమెంటేషన్ ముందు నాటిదని కావడం చాలా కాలం పాటు ఉపయోగించిన ఆస్తులను కూడా వక్ఫ్ ఆస్తులను పరిగణించవచ్చు. ఈ ఆస్తులు పబ్లిక్ ధార్మిక ప్రయోజనాల కోసం లేదా ఒక వ్యక్తి వారసులకు ప్రైవేట్ ప్రయోజనాల కోసం కేటాయించబడతాయి. వక్ఫ్ ఆస్తులు బదిలీ చేయబడవు, భగవంతుని పేరు మీద శాశ్వతంగా ఉంచబడతాయి. ఆదాయం సాధారణంగా విద్యా సంస్థలు, శ్మశాన వాటికలు, మసీదులు, ఆశ్రయాలకు నిధుల కోసం సమకూరుస్తుంది అనేది అనేక మంది ముస్లిం ప్రయోజనం చేకూరుస్తుంది. సంతోషం కదా. అందులో కూడా ముస్లింలలో కూడా వక్ఫ్ బోర్డు కొంతమంది చేతుల మీద ఉన్నాయి. కనీసం తొమ్మిది లక్షల ఎకరాలు ఉన్నట్టు మన ఇండియాలో. కేవలం రెండు వందల మంది మత పెద్దల దగ్గరనే అధికారం ఉంది. అంటే సుమారు ఇంచుమించు ఒక్కొక్కరి చేతుల ఐదు వందల ఐదు వేల ఎకరాలు అంటే దారుణం కదా. కనీసం వాళ్ళన్నా బాగుపడుతున్నారు, అట్లా లేదు. ఆడ ఆడవాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉండాలని కోరుకుంటుంది. రెండవది షియాలకు, ఈ అందరూ కూడా ఇప్పుడు హిందూ మతంలో కూడా కులాలు కులాలు అని ఎలా ఉన్నాయో ముస్లిం మతంలో కూడా కులాలు ఉన్నాయి. అలా కూడా అందరికీ భాగస్వామ్యం ఉండాలి. రెండవది ఏంటంటే ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉండాలి వీళ్ళ ఆస్తుల చిట్టా. ఏది పడితే అది నోటి మాటతోటి ఎట్లా ఎట్లా అంటే క్లెయిమ్ చేసుకోవచ్చు అంటే వాళ్ళు వక్ఫ్ బోర్డు ఈ ఆస్తి నాదే అని చెప్పి చెప్తే అది దాన్ని ఇప్పుడు ఒక ప్రైవేట్ ఆస్తి ఉంది అనుకోండి వేరే వాళ్ళది, అది నాదే అని క్లెయిమ్ చేసింది అనుకో వక్ఫ్ బోర్డు చేయడం ఈజీ వాళ్ళకు. దీన్ని సాల్వ్ చేసుకోవాలంటే అతను పరిచయం చేయాలంటే చాలా కష్టమైపోతుంది. దాన్ని అంటే అవినీతి జరుగుతుంది. ఈ మధ్యప్రదేశ్ గవర్నమెంట్ కూడా చారిత్రక కట్టడాల మీద కూడా జరిగింది, ఎందుకంటే నిషేధించింది. ఎందుకంటే ఇలాంటివి జరగదు, ఇది ఎందుకంటే అభివృద్ధి చెందిన దేశంలో ఇలాంటివి జరిగితే ఎట్లా చెప్పు. అందరికీ భాగస్వామ్యం ఉండాలి, ఆడవాళ్ళకు కూడా భాగస్వామ్యంగా ఉండాలని కొన్ని సచార్ కమిషన్ నివేదిక సిఫార్సుల ఆధారంగా తీసుకొచ్చింది. దీన్ని కూడా పెద్ద మనసు చేసుకొని వాళ్ళు ముస్లిం పెద్దలు కూడా అందరికీ మేలు చేయకూరే విధంగా అందరం భారతీయులు అందరికీ మేలు చేయాలి. కాకపోతే ఇది మీ సంబంధించింది కాబట్టి రికార్డుల ఆధారంగా ఉండాలి. ఇది ఎట్లా వచ్చింది, దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ఆధారంగానే ఉంటేనే ఏదైనా మేలు జరుగుతుంది. ఇంకా బంగ్లాదేశ్లో మాత్రం హిందువులపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. దాన్ని నియంత్రించే దశలో గవర్నమెంట్ ఉండాలని మేము కోరుకుంటున్నాం. అందరూ మంచి కలిసిమెలిసి సజీవంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.